ఏ మచ్చా, ఏమో చేస్తున్నట్టున్నావు మచ్చా. సరే, నువ్వైతే ఏదో ఒకటి చేయి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. పక్కన ఒక బెల్ ఉంటుంది, కొట్టండి. మా మచ్చ అయితే ఆహా అటుకులు పోనికేసి అటుకులను డిఫరెంట్గా చేస్తుండట మా మచ్చ. ఇప్పుడైతే చూసేద్దాం. మచ్చా, ఇప్పుడైతే నువ్వైతే అటుకులు అయితే తీసుకున్నావు కదా మచ్చా. సరే ఓకే, ఏం చేస్తున్నావు మచ్చా? అటుకులు పోనికేస్తున్నా అని చెప్పి ఇంతకుముందు అన్నా కదా. అవును మచ్చా, ఇప్పుడంటే ఎటన్నా మంచిగా టూర్స్కి అయినప్పుడు అటుకులు పోనికేసుకొని మంచిగా చాలా రోజులు ఉండడానికి అయితే పోనికేస్తారు. కానీ ఎలా వేస్తారో నీకు తెలుసా మచ్చా? తెలుసా మచ్చా? వావ్, మరి మంచిగా రావాలి, మినిమం మంచి క్రిస్పీ క్రిస్పీగా. ఓ సూపర్ ఉంటుందా మచ్చా? సరే మచ్చా, నేనైతే వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూస్తాను, మా వాళ్ళు కూడా చూస్తారు. ఓకే మచ్చా, నాకైతే మంచిగా చేసి ఇవ్వాలి. సరే ఓకే, అటుకులు అయితే కొంచెం వేంపినవు లైట్గా. సరే ఓకే, మళ్ళీ అదే బండిలో రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకున్నావు. ఓకే మచ్చా, టేబుల్ స్పూన్ నువ్వు చెప్పే విధంగా. అగో పల్లీలు, ఓ వావ్, మంచి టేస్ట్ కోసం పల్లీలు కూడా వేయించుతున్నావా? సరే మచ్చా, నువ్వు చెప్పిన విధంగానే చేసేస్తాము అండ్ నేర్చుకుంటాము, మేము తింటాము. ఓకేనా మచ్చా? సరే, నా కోసం అయితే మంచి స్పెషల్ స్పెషల్గా చేయాలి మచ్చా. ఇంకా స్పెషల్ ఐటమ్స్ ఏమన్నా ఉంటే వేసేసాయి. ఓకే మచ్చా. సరే, ఇవి అయితే గోలిచ్చేసుకుంటున్నావు కదా. సరే, కొంచెం వేయించిన తర్వాత, బాగా కాలకూడదట, కొంచెం అయితే వేయించిన తర్వాత తీసేసుకున్నావు అవి కూడా. అదే ఆయిల్లో ఓ పప్పు, పప్పు కూడా వేసేసుకుందాం. చి ఆ అటుకుల మధ్యలో పప్పు అండ్ పల్లీలు తలుగుతుంటే సూపర్ ఉంటుంది మచ్చా. నువ్వు కేకపో, నా కోసం స్పెషల్గా చేస్తాను. పప్పు కూడా అసలు పప్పు వేసుకుంటారు అనుకోలే, కానీ నువ్వైతే స్పెషల్గా చేస్తున్నావు కాబట్టి పప్పు కూడా బాగుంటుందా? ఓకే మచ్చా. సరే, తర్వాత మళ్ళీ కొంచెం ఆయిల్ పోసేసుకొని అందులో ఆవాలు, జీలకర్ర ఓ రెండు రెండు టేబుల్ స్పూన్లు వేసేసుకున్నావా? ఓకే. తర్వాత అగో పచ్చిమిర్చి, ఓహో లైట్గా కారం ఉండడానికా. సరే, పచ్చిమిర్చి కూడా వేసేసుకున్నాం. అవి మంచిగా ఫ్రై కావాలన్నా? ఓకే మచ్చా, నువ్వు చెప్పిన విధంగా చేస్తాను మంచిగా. మామూలు కూడా చేసి తింటారు. ఓకేనా? సూపర్ అయితే మంచిగా వేగుతున్నాయి. ఇంకా ఆనియన్స్, ఓ ఆనియన్ కూడా వేసుకోవాలనా? ఓకే మచ్చా, నువ్వు చెప్పిన విధంగా చేద్దాం. మరి మంచి టేస్ట్ ఉండాలి మచ్చా, పో ఫెయిల్ చేయకు. ఓకే మచ్చా, ఆనియన్స్ కూడా బాగా వేగినాయి. ఇంకేం చేస్తావు మచ్చా? చెప్పు మచ్చా, ఏమన్నా ఉంటే ముందే. ఇంకేమైనా ఉన్నాయా వేసేటి? ఓ కరివేపాకు మంచిగా ఉంటుంది టేస్ట్ అయితే. మంచి టేస్ట్ కోసం కరివేపాకు కూడా వేసేస్తావు. ఓకే మచ్చా. సరే మచ్చా, ఇంకేమన్నా ఉన్నదా? అగో అల్ వెల్లుల్లి పేస్టా? వెల్లుల్లి పేస్ట్ వేసారు, అల్లం అనుకున్నా, వెల్లుల్లి పేస్ట్ కూడా వేసావా? టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. అసలు చెప్పాలంటే డైరెక్ట్ వేస్తారు కదా మచ్చా వెల్లుల్లిపాయలు. సరే, నువ్వు ఎట్లా వేస్తున్నావు? ఓకే, పసుపు, ఓకే కలర్ రావడానికి అండ్ మంచి యాంటీబయాటిక్. ఓకే మచ్చా, నువ్వు చెప్పిన విధంగా. ఓకే, ఇంకా మచ్చా?
అందరూ మంచిగా పిక్నిక్లకు టూర్లకు అయినప్పుడు అయితే మస్తు చేసుకుంటారు ఈ అటుకుల పొంగ. మనం చెప్పిన విధంగా వేసుకోవాలి. ఓకే, ఇంతకుముందు వేయించిన పప్పు కూడా వేసేసుకున్నాం. మరి పల్లీలు వేసి పెట్టిన ఓకే వేసావా, అవి కూడా వేసేసుకున్నాం మచ్చా. ఇక అయిపోయినట్టేనే కదా. వేంపినావు, మంచిగా వేయించినావు. అంత వేయించిన తర్వాత ఓ ఇంతకుముందు వేంపిన అటుకులు కూడా ఉన్నాయి, అవి ఇట్లా కలిపేసుకున్నాను నేను. అంతేనా, సింపుల్గా పిక్నిక్ పోవడానికి మంచిగా చాలామందికి ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ సరిపోయే విధంగా అయితే సరిపోతుంది కదా. ఇంత సింపుల్గా ఉంటుంది అనుకోలే మచ్చా. నువ్వు ఎంతసేపు పది నిమిషాలు కూడా పట్టలేదు మచ్చా, ఇంత చి సింపుల్గా. అండ్ ఈవినింగ్ స్నాక్స్కి అయినా మార్నింగ్ స్నాక్స్కి అయినా చిన్న పిల్లలకైనా సూపర్గా ఉపయోగపడుతుంది మచ్చా నువ్వు చేసిన ప్రాసెస్. ఇంత ఈజీగా ఉంటుందని నేను అనుకోలే. అయితే క్రిస్పీ క్రిస్పీగా రావాలంటే ఇంకేమైనా చేయాలా మచ్చా? ఇప్పుడైతే మస్తు సూపర్గా అయితే కలిపేసుకున్నాం. ఓకే, అటుకులు అయితే పోనకైతే అయినాయి మచ్చా. ఉప్పు వేయవా మచ్చా? అన్నీ వేసినావు, టేస్ట్ కోసం ఉప్పు వేయవా? సరే, ఓ వేసినావా, ఓకే మచ్చా, తగినంత వేసేసుకున్నావు అంటావు. ఓకే మచ్చా, మంచి టేస్ట్ రావాలంటే అంతే. ఓకే, ఇప్పుడైతే అటుకులు అయితే మంచిగా కలిసేసినాయి. మొత్తం ఉన్న ఏమంటారు అది పోపు, ఆ పోపుకు అనేది మంచిగా కలిసింది. మరి ఏమన్నా ఇంకా క్రిస్పీ క్రిస్పీగా వేద్దామంటే ఏమన్నా వేస్తావా? వేస్తావా? ఏమేస్తావు? ఓ కారా, ఓ కారం కూడా వేసుకుంటారా? ఓ మంచి టేస్ట్ అండ్ మంచిగా అక్కడక్కడ మధ్యలో తలగాలంటే స్పెషల్గా అన్న. ఓహో ఇదే నా స్పెషల్ అంటే. అందులో నా కోసం స్పెషల్ చేసిందంటే కారనా? చాలామందిలో కొంతమంది వేసుకుంటారు, కొంతమందికి నచ్చకపోతే వేసుకోకపోయినా బట్ టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందంట. ఓకే మచ్చా, నువ్వు చెప్పిన విధంగానే చేస్తా. ఓకే అయిపోయిందా? నా కోసం ఇప్పుడు ప్లేట్లో వేసి రెడీ చేసి ఇస్తున్నావు మచ్చా, నువ్వు సూపరు. వీడియోను మాత్రం ఖచ్చితంగా స్క్రిప్ట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. పక్కన ఒక బెల్ ఉంటుంది, కొట్టేయండి. Thank you.